అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. రేపటి నుంచి అమలు 60 నుంచి 90 ఏళ్ళు పార్లమెంట్ శుభవార్త అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన సీనియర్ సిటిజన్స్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూడొచ్చు, పెన్షనర్స్కు శుభవార్త అని చెప్పి. సో ముఖ్యంగా రేపటి నుంచి మనకి అమలు చేయనున్నారు ఇవన్నీ కూడా. పెన్షనర్ల ప్రయోజనాలను చేర్చడం, అమలు తేదీపై స్పష్టత, ఇతర పెండింగ్లో ఉన్న డిమాండ్లపై ఒక పటిష్టమైన వైఖరిని తీసుకోవాలని చెప్పి సమావేశంలో నిర్ణయించినట్లు ఒక భారీ శుభవార్త చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనకి పార్లమెంటు ఒక కీలక ప్రకటన అయితే చేసింది. 2026 జనవరి 1 కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్లు, ఆ తర్వాత రిటైర్ కాబోయే పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా కొత్త సవరణలు అయితే అమలు కాబోతూ ఉన్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఏప్రిల్ 1, 2004 కంటే ముందు ఉద్యోగంలో చేరి జనవరి 1, 2026 కంటే ముందు రిటైర్ కాబోయే వారికి ఇది వర్తిస్తుంది అని చెప్పి. సో ముఖ్యంగా ఈ 2025లో భారీ శుభవార్తలు అయితే మనకి రావడమే జరిగింది పెన్షనర్స్కి సంబంధించి. ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80C కింద మీరు 50,000 అదనపు పన్ను మినహాయింపును కూడా పొందుతారు ఫ్రెండ్స్. ముఖ్యంగా పదవీ విరమణకి సంబంధించినటువంటి న్యూస్ అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా భారీ గుడ్ న్యూస్ ఏంటంటే 11 సంవత్సరాల అనంతరం కమ్యూటెడ్ పెన్షన్ పునరుద్ధరణతో పాటు సీనియర్ పెన్షనర్లకు ప్రతి 5 సంవత్సరాలకు అదనపు పెన్షన్ పెంపు, సిజిహెచ్ఎస్ సేవల మెరుగుదల వంటి అంశాలను కూడా మనకి పెన్షనర్స్కి సంబంధించి చేర్చడమే జరిగింది. రేపటి నుంచి మరొకటి అమలు కానుంది. ఇప్పటికే తమ భార్య పేరు మీద రుణాలు తీసుకున్న, భవిష్యత్తులో రుణాలు తీసుకుపోయే ప్రతి ఒక్కరికి శుభవార్త చెప్పింది. పన్ను రాయితీలు, అదేవిధంగా సబ్సిడీలు మనకి అందించేందుకు మనకి ఏర్పాట్లు చేసినట్టుగా ప్రభుత్వమే చూస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next.